ఆవకాయ ముక్కలు పచ్చడి పెడుతున్నానండి. చూడండి, ఇవి చక్కగా కడిగి ముక్కలుగా కొట్టుకున్నటువంటి మామిడికాయ ముక్కలు, పునారసకాయలు. ఇవి చాలా పులుపు ఉంటాయి. ఇవి కేజీ ముక్కలు. కేజీకి పావు కేజీ సాల్ట్ పడుతుందండి, పావు కేజీ కారం, ఇది ఆవపిండి మెంతిపిండి రెండు ఆవాలు మిరి ఆవాలు మెంతులు కలిపి మరపట్టించుకునేది ఒక పావు కేజీ. ఇవి మూడు. అంటే కొలత ఏంటంటే కేజీ ముక్కలకి పావు కేజీ ఉప్పు, పావు కేజీ కారం, పావు కేజీ ఆవపిండి మెంతిపిండి, ఇంకొక పావు కేజీ ఆయిల్ అన్నమాట. అంటే పప్పు నూనె కానీ లేదా పల్లి నూనె కానీ ఏదైనా వేసేసుకోవచ్చు. పావు కేజీ. చక్కగా ఇది ఇలా విడిగా ఈ ఆయిల్ని చక్కగా కలుపుకోవాలండి. ముందు ఈ మసాలాని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. చక్కగా ఇలా మిక్స్ చేసుకున్నాం కదా, ఈ మిశ్రమాన్ని మొత్తం ఎత్తి ఇలా ఆవకాయకి యాడ్ చేసేసుకోవాలండి. ఇలా చక్కగా. ఇప్పుడు దీన్ని ఆయిల్తో కూడా కలిపి చక్కగా బాగా కలుపుకోవాలి ఆవకాయ. చూసారు కదా, బాగా మిక్స్ చేసేసాము అన్ని ఆయిల్. ఇలా కొంతమంది డైరెక్ట్గా సాల్ట్, కారము, మసాలా అన్నీ ముక్కలుగా యాడ్ చేస్తూ ఉంటారండి. అలా చేసినందువల్ల ఆ పచ్చడి కలర్ మారిపోతుంది తొందరలోనే. అలా కాకుండా మనం ఇలా విడిగా వేరే పాత్రలో ఈ మూడు మిక్స్ చేసేసుకుని ఆ తర్వాత ఆయిల్ మొత్తం దీనికి ఇలా మిక్స్ చేసుకుంటే ఎక్కువ కాలం పచ్చడి తాజాగా ఇదే కలర్తో ఎక్కువ కాలం ఉంటుందండి. ఇప్పుడు ఇలా ఆయిల్ ఉంది కదా, ఒకటి త్రీ డేస్కి ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుందండి. చక్కగా దీన్ని మంచి జాడీలో, గ్లాస్ జార్లో కానీ నిల్వ చేసుకుంటే సంవత్సరం అంతా చక్కగా మంచి ఆవకాయ. ఇదివరకు ఎండాకాలంలో మాత్రమే పెట్టేవాళ్ళండి ఆవకాయ. ఇప్పుడు పునారసకాయలు ఎప్పుడైనా మనకి దొరుకుతున్నాయి కాబట్టి తోటల్లో ఏ టైంలో అయినా ఆవకాయ కొంచెం కొంచెంగా ఫ్రెష్ ఫ్రెష్గా తాజా తాజాగా పెట్టుకొని నిల్వ చేసుకోవచ్చు. ఈ కొలతల్లో ఈ పాలతో పెట్టుకుంటే గుమ్మగుమ్మలాడేటటువంటి ఆవకాయ మీకు సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. దీంట్లో దీంతో పాటు చిన్నుల్లిపాయలు కూడా కొంతమంది ఇష్టంగా వేసుకుంటారండి. ఇందులో ఊరిన చిన్నుల్లిపాయలు తింటుంటే చాలా రుచిగా చాలా బాగుంటాయండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మీరు కూడా ఈ కొలతలతో ఆవకాయ ట్రై చేసి చూడండి. Thank you friends.